ఇవన్నీ కూడా ఒక్కరివే అనమాట. ఇవి మావి, ఇవన్నీ కూడా ఒక్కరివే. ఇవన్నీ మేము వేసుకున్నాం. సో మీరు బాగా వచ్చింది అది చూడండి, ఎంత గుత్తులు గుత్తులా కాసి అవి కూడా. ఇవన్నీ కూడా బీన్స్ అనమాట. కొన్ని ఇవైతే తెంచేసుకుందామండి. ఇవి లేతగా ఉన్నాయి కదా, ఇలాంటి వాటివే కూరకైతే యూజ్ చేయడానికి బాగుంటుంది. కూర
పోలుతో మనం దంచుకుంటాము ఆహార ధనియాలు ఇవన్నీ కూడా.
హాయ్ అండి, welcome to our channel guys. ఇదిగోండి, మా పెరట్లోనే పెంచుకున్న బీన్స్ అయితే ఉన్నాయి. సో ఆ బీన్స్ కోసం అయితే ఇప్పుడు మేమైతే వచ్చాము. సో ఆ బీన్స్ని అయితే తెంపుకుందాం. అలానే మన ఛానల్ని అయితే ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ సపోర్ట్ అయితే చేయట్లేదండి, సబ్స్క్రైబ్ అయితే చేయట్లా. మీకు నచ్చితే, వీడియోస్ మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మనం బీన్స్ అయితే మన పెరట్లోనే మేము ఈ సీజన్లో అయితే చాలా చక్కగా అయితే పెంచుకుంటాము, కూరగాయలకి మేము ఇబ్బంది పడకుండా ఉండడం కోసం. అవి ఎంత ఉన్నాయో మీకైతే చూపిస్తాను. ఇవిగోండి చూడండి, ఇంటి పెరట్లోనే అయితే పెంచుకుంటాం కదా మేము బీన్స్ కూరగాయల కోసం. ఇవన్నీ కూడా ఒక్కరివే అనమాట. ఇవి మావి, ఇవన్నీ కూడా ఒక్కరివే. ఇవన్నీ మేము వేసుకున్నాం. సో మీరు అవతల చూడొచ్చు, అవి కూడా కనిపిస్తున్నాయి కదా ఇవి. ఇవన్నీ బీన్స్ అనమాట. ఇవి బాప వాళ్ళది. అవే కాదండి, ఇవన్నీ కూడా చూడొచ్చు, ఇవి బావోళ్ళవి. చూడండి, ఆ ఇంటి సరౌండింగ్ మొత్తం కూడా బీన్స్, అలానే బొస్తూరు పిక్కలు, ఇవన్నీ కూడా కూర కోసం చక్కగా ఇబ్బంది పడకుండా బయట మార్కెట్లో కొనుక్కోకుండా యూజ్ చేసుకోవడానికి చక్కగా అయితే నాటుకున్నారు. ఇదిగోండి చూడండి, ఎంత గుత్తులు గుత్తులా కాసి అవి కూడా. ఇవన్నీ కూడా బీన్స్ అనమాట. కొన్ని అయితే ఆల్రెడీ వాడిపోతున్నాయి. ఇవైతే తెంచేసుకుందామండి. ఇవి లేతగా ఉన్నాయి కదా, ఇలాంటి వాటివే కూరకైతే యూజ్ చేయడానికి బాగుంటుంది. కూర కూడా మంచిగా అయితే టేస్ట్ అయితే వస్తుంది. లేత తీసుకుందాం, మనకు ముదురుకాయలు అయితే వద్దు. అది తెలుసు కదా, ముదురుకాయలు అయితే ఇంకా మనం తినడానికి అంత సాటిస్ఫాక్షన్గా అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు. మనకు ఆ పొర అనేది అలా ఉండిపోద్ది ముదురుకాయలు అయితే.
చూడండి ఎంత హైట్లో ఉన్నాయో బీన్స్ కూడా. అంటే మనం ఆ కర్రను మనం ఎంత హైట్ని అయితే మనం అక్కడ పెడతామో దాన్ని బట్టి మనకు ఈ తీగ అనేది పైకి వెళ్ళి అంత ఎక్కువ కాయడానికి అవకాశం ఉంటుంది అనమాట. బీన్స్ చేతులు అందట్లేదు, అదిగోండి. నా అంతోడు ఇంకోడు ఉండాలి, అప్పుడే ఆ హైట్కి అయితే చేరుకోగలం. అంత హైట్ అయితే ఉందన్నమాట. సెట్ ఇలా వచ్చేసింది మొత్తం. ముదురుకాయలు తెంపేసాను. ఇదిగోండి, ఇవి ముదిరిపోయిన కాయలు ఉన్నాయి కదా ఆ బీన్స్. ఈ ముదురు అయితే ఈ తొక్క సరిగ్గా ఉడకదనమాట. సో వీటిని అయితే ఓన్లీ పిక్కెలు మాత్రమే యాడ్ చేస్తాం. అలానే ఇవన్నీ కూడా బాగా ముదిరిపోయి ఇదిగోండి ఇట్లా ముదిరిపోయింది కదా, ఎండిపోయింది. ఇట్లాంటివి మళ్ళీ కూడా నెక్స్ట్ సీజన్కి మాకు సీడ్స్గా అయితే యూజ్ అవుతాయి. సో మాకైతే ఎక్కువ అవసరం లేదు. చూడండి ఇవన్నీ కూడా మేము కూరగాయల కోసం అనేసి నాటుకున్నాయి. మాకు ఈ సీజన్లో అయితే ఇలా చేసుకుంటే కానీ మాకు కూరగాయలకి అనేది డోకా అయితే ఏముండదండి. చాలా ఎక్కువనే పండించుకుంటాం అలా. అంటే మా ఇంటీరియర్ ఏజెన్సీలో అయితే ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా ఈ విధంగా అయితే బీన్స్ను కానీ మిరపకాయలు కానీ టమాటాలు కానీ అలాంటివి అయితే పండించుకుంటారు ఈ సీజన్లో కూరగాయల కోసం. ప్రతివి కూడా మార్కెట్లో కొని తినాలంటే కష్టం కదండి. అందుకనేసి ఈ విధంగా పెరట్లో కావచ్చు, లేకపోతే పసుపు దొడ్లలో కావచ్చు, కందుల కరువుల్లో కావచ్చు, అలాంటి దగ్గర అయితే వీటిని చక్కగా అయితే నాటుకుంటారు అనమాట. చూడండి ఎంత హైట్ ఉందో, పైకి చూపించు. ఓడి అమ్మ, మన చేతులు అయితే అందమండి. మధ్య వరకు ఎక్కేసి చక్కగా అయితే తెంపుకోవాలి. సో మనకైతే ఈ మాత్రం బీన్స్ అయితే సరిపోతాయి. ఇదిగోండి మాకైతే ఇవి సరిపోతాయి, చాలా ఎక్కువ అనేవి కూడా. ఏట్రా బాబు ఇవంటే వేసుకున్న డెకరేషన్. ఇదిగోండి మనం ఫస్ట్ అయితే ఈ విధంగా తీసుకోవాలి. ఈ తాడునైతే ఇట్లా తీసుకోవాలి, లేకపోతే మాత్రం ఇవి కూర వండినప్పుడు ఏంటంటే అట్లా బయటకు అయితే వచ్చేస్తాయి, తినడానికి అంత ఇదిగా అయితే ఉండదన్నమాట. సో దానికి కూడా మనం సైజు వైజ్గా అయితే విరుచుకోవాలండి. అప్పుడే ఉడకడానికి కానీ లేకపోతే తినడానికి కూడా లోపల ఇంగ్రీడియంట్స్ అంటే సాల్ట్ కానీ మసాలా కానీ అలాంటివి కూడా చక్కగా లోపలికి అయితే వెళ్తుంది. అప్పుడు టేస్ట్ అయితే బాగా వస్తుంది అనమాట. ఇదిగోండి ముదిరిపోయిన బీన్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే ఆ తొక్కతో కలపకుండా సపరేట్ చేసుకోవాలన్నమాట. ఈ పిక్కల్ని వేరు చేసి మనం ఈ విరిచి పెట్టాం కదా దాంట్లో అయితే కలిపేద్దాం. ఇదిగోండి చాలానే వచ్చాయి ఇవి కూడా.
ఈ బీన్స్ కూడా మా ప్రాంతంలో రకరకాల బీన్స్ అయితే ఉంటాయండి. ఇవి మా భాషతో అయితే లొదన కాంగా అనేసి ఏదో అంటారు, నాకు కూడా సరిగ్గా తెలీదు. అంటే మళ్ళీ ఆ బీన్స్లో కూడా రకాలు ఉంటాయి, మీకు తెలిసినదే అదే. నేను మనకి వచ్చేసి పొడవుగా కాస్తాయి, మళ్ళీ సాటు కూడా కాస్తాయి. అవన్నీ కూడా మీకు తర్వాత అయితే చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఇవి ఇలానే కాకుండా మనకు ఇవి ఎండిపోయిన తర్వాత సీడ్స్ ఉంటాయి కదా, వాటిని మనం ఆ పిక్కల్ని చక్కగా దంచేసుకొని పప్పులా తినడానికి అయితే చాలా బాగుంటుందంట చెప్తూ ఉంటారు. మేము కూడా తిన్నాము, తినడానికి అయితే నిజంగా చాలా బాగుంటుంది టేస్ట్. ఇదిగోండి బీన్స్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం కూర వండుకోవడమే ఉంది. చాలా ఎక్కువ అయిపోయాయి ఇవి కూడా. ఇవైతే సరిగ్గా కరెక్ట్గా చెప్పాలంటే నలుగురికి ఐదుగురికి సరిపోద్ది ఈజీగా.
ఇది వచ్చేసి రోకల బండ అనమాట. మా ప్రాంతంలో వాడేటటువంటి రోకల బండ. సో దీంట్లో నుంచి మనం సోలు పిక్కలు కానీ వీటిని అన్ని కూడా దంచుకుంటాం. అలానే వచ్చేసి పెరిల పిక్కలు ఉంటాయి కదా, వాటిని కూడా చక్కగా దంచేసి అయితే రొట్టెలా చేసుకుని తింటాం.
గాయస్ ఇదిగోండి, ఇది కరెంటు పొయ్యి అనమాట. సో ఈ కరెంటు పొయ్యి మనకు ఎలక్ట్రికల్ షాప్లో మనకు 300 రూపీస్కి అయితే దొరుకుద్ది అనమాట. ఇది మనకు 350 అయితే చెప్తారు, కానీ 300కి అయితే ఇచ్చేస్తారు. సో ఈ కరెంట్ పొయ్యి అనేది మనకు చాలా యూజ్ఫుల్గా అయితే ఉంటుంది. సో మేము ఇప్పుడు దాంట్లోనే వంట అయితే చేసుకుంటున్నాం. మనకి ఇది చలికాలం మంట కాచుకోవడానికి అయితే చాలా బాగుంటుంది అనమాట. లేదంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటే మాత్రం ఇప్పుడు వేడివి మాత్రమే ఫుడ్ కానీ కూర కానీ కర్రీస్ ఉంటాయి కదా, అలాంటివన్నీ వేడివి తింటాం అన్న వాళ్ళకి మాత్రం ముందుగానే వండి పెట్టుకుని ఉంటే అవి చల్లారిపోయిన తర్వాత ఉంటాయి కదండి. లేదంటే హీట్ వాటర్ తాగే వాళ్ళకి, అలాంటి వాళ్ళకైతే ఇది నిజంగా చాలా అయితే చాలా యూజ్ అవుతుంది. ఒకసారి మీరు కూడా దగ్గరలో ఉంటే కొనుక్కోండి, ఎలక్ట్రిక్ షాపుల దగ్గరలో ఉంటే. చూడండి ఆల్రెడీ ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుని పెట్టేసుకున్నాం. ఈ కరెంటు పొయ్యిలో పెద్ద విచిత్రం అయితే ఏం లేదండి, అన్ని అటాచ్డ్గా ఇచ్చేసి ఉంటారు, సింపుల్గానే ఉంటుంది. మనం జస్ట్ వైర్ తగిలించుకోవడమే మన పని, వైర్ కనెక్ట్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ని అయితే కలుపుతున్నా. మన కూరకు తగ్గట్టు కరివేపాకు అండి. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే చక్కగా అయితే మాడాయి. ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న ఆ బీన్స్ని అయితే కలిపేద్దాం. ముందుగా అయితే టమాటా కలపాల్సింది, కానీ అది ఇంట్లో పండించుకున్న టమాటా కాబట్టి తర్వాత కలుపుదాం అనేసి ముందుగా అయితే బీన్స్ని అయితే వేసేస్తున్నాను.
వీటిని ఇప్పుడే తినాలనిపిస్తుంది, అంత బాగున్నాయి ఈ పిక్కలు. ఇగోండి బీన్స్ అయితే చాలా ఎక్కువ అయిపోయింది, అసలు తిప్పడానికి కూడా అవ్వట్లేదు. ఈ బౌల్ ఉంది కదా, ఫుల్గా అయితే వచ్చేసింది నింపులుగా. ఇదిగోండి పడిపోతుంది ఒక్కొక్కటి. బేగా ఉడకడం కోసం ఇదిగోండి సాల్ట్ అయితే కలిపేస్తున్నాను, ఎందుకంటే ఈ బీన్స్ కూడా తిప్పడానికి కూడా అవ్వట్లేదు సరిగ్గా. ఈ గరిటెతో అయితే తిప్పడానికి అవ్వట్లేదండి, అందుకనే ఇదిగోండి అన్నంలో యూజ్ చేస్తారు కదా మీల్స్లో, దాన్ని అయితే మళ్ళీ తీసుకొచ్చాము. దీంతో అయితే కొంచెం గెలకడానికి ఈజీగా అయితే ఉంటుంది అనమాట. అసలు ఆ గరిటెతో అయితే కింద వరకు వెళ్ళలేకపోతుంది, అడుగు వరకు. ఓ కిందన మాడిపోతున్నట్టుంది. కొంత వాటర్ కలిపేసుకుంటే చక్కగా అయితే ఉడికిపోతాయి ఇవి. కొంతసేపు మూత వేసి వదిలేద్దామండి చక్కగా ఉడకని. అంటే మనకి ఇది కరెంట్ పొయ్యి ఉంది కదా, అగ్గి మంటలాగా అయితే మనకు అంత ఇబ్బంది అయితే ఏమి ఉండదు, కానీ అలానే కొంచెం మెల్లగా అయితే అవుతుంది కుకింగ్ అయితే బాగుతుంది అనమాట, మనం కష్టపడిన అవసరం లేదు. ఇలా ఉడికించడం వల్ల ఏంటంటే బీన్స్ అనేవి స్క్వేర్గా వచ్చేస్తున్నాయి. సో అలా స్క్వేరు కాకుండా కొంచెం చిక్కగా చక్కగా రావడం కోసం ఇట్లా అయితే దంచుతున్నాను. అప్పుడు కూర కూడా చాలా బాగా అయితే వస్తుంది అనమాట. మనకు కావలసిన దినుసు సామాన్లు అయితే వేసేసుకుందాం. ఇది కారము, ఇది ప్రియకారం అనమాట. ఎక్కువ వేసుకుంటే మాత్రం ఇంకా మనకి అయిపోద్ది. సో అందుకనే తక్కువ వేసుకున్నాను. ఇది వచ్చేసి గరం మసాలా అనమాట. ఇది వచ్చేసి చికెన్ మసాలా. సో కూర అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది, చాలాసేపునే ఉడికించుకున్నాం. ఒక 5 మినిట్స్లో దించేసుకుందామండి. కూర అయితే అరగంట దాటే పట్టింది కూర ఉడకడం కోసం, ఎందుకంటే ఇది పొయ్యి మంటలా కాదు కదా, జస్ట్ ఇది కరెంటు పొయ్యి కాబట్టి మనకు అంత ఫైర్ అయితే లేదు. కూర అయితే చాలా ఎక్కువ అయిపోయింది ఇది. మళ్ళీ ఇదే మళ్ళీ సాయంత్రం భోజనానికి కూడా మళ్ళీ కూర ఇదే మాకు సరిపోయేటట్టు అయితే ఉంది, వండుకోని అవసరం లేదనుకుంటా. ఇదిగోండి కూర అయితే చక్కగా ఉడికేసింది. సో కూర ఎలా ఉందో తిన్నాక చెప్తాను. అలానే ఈ బౌల్ ఉంది కదండి, ఈ బౌల్ అయితే మనం ఇందాక చెప్పాను కదా, చెప్పిన దాంట్లో మళ్ళీ ఇది జొన్నకాయలు కాల్చుకు తినడానికి అయితే చాలా బాగుంటుంది అనమాట. కూర అయితే చాలా బాగుందండి. అంటే ఇవి నేచురల్గా పండించుకున్న బీన్స్లో కూడా ఏంటంటే ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి అనమాట. ఈరోజు మనం వండుకున్న బీన్స్ అయితే ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడి తినే బీన్స్లో ఇది ఒకటి అనమాట. చాలా బాగుంటుంది. అలానే వచ్చేసి ఆరోగ్యపరంగా అయితే ఇది బాగానే ఉంటుంది. దానికోసం చెప్పనవసరం లేదు, ఎందుకంటే మనకు నేచురల్గా దొరికే ప్రతిది కూడా మనకు ఆరోగ్యపరంగా అయితే చాలానే బాగుంటుంది. ఇది చాలా కూడా ఇష్టపడతారనమాట. అలానే ఇందాక చెప్పడం అయితే మర్చిపోయాను, బీన్స్ ఎక్కువ ఎక్కువ చేసుకుంటారు కదా, వాళ్ళైతే ప్రత్యేకంగా మార్కెట్లో తీసుకెళ్ళి కూడా బీన్స్ని అయితే అమ్ముకుంటారు అనమాట. సో ఇది గాయస్ మన వీడియో. వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి వీడియోని. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అయితే బాయ్.